వాల్టా చట్టానికి విరుద్ధంగా ఎవరైనా అక్రమ మట్టి, అక్రమ ఇసుక తరలిస్తే వారిపై కఠిన చర్యలు తప్పవని, వాటా కింద కేసులు నమోదు చేయడం జరుగుతుందని చిన్నశంకరంపేట ఎస్ఐ నారాయణ గౌడ్ హెచ్చరించారు. చిన్నశంకరంపేట మండలం కాజాపూర్ గ్రామంలో అక్రమంగా ఇసుక రవాణా జరుగుతుందన్న సమాచారంతో రెవెన్యూ మరియు పోలీస్ శాఖ అధికారులు అక్కడికి వెళ్లి అక్రమంగా తరలిస్తున్న ఇసుక టిప్పర్ను పట్టుకొని పోలీస్ స్టేషన్ కు తరలించారు. అనంతరం ఎస్ఐ నారాయణ గౌడ్ మాట్లాడుతూ వాల్టా చట్టానికి విరుద్ధంగా ఎవరైనా అక్రమ ఇసుక, అక్రమ మట్టి తరలిస్తే వారిపై కేసులు నమోదు చేసి శాఖాపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని హెచ్చరించారు. కాజాపూర్ గ్రామానికి చెందిన జీవన్ టిప్పర్ ద్వారా ఇసుక తరలిస్తున్న సమాచారం తెలుసుకుని అక్కడికి వెళ్లి టిప్పర్ను స్వాధీనం చేసుకుని పోలీస్ స్టేషన్ కు తరలించి రెవెన్యూ ఇన్స్పెక్టర్ రాజు ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసినట్లు తెలిపారు.
తేదీ ఇరవై ఒకటి మార్చ్ రెండు వేల ఇరవై ఐదు రోజున సాయంత్రం కాజాపూర్ తాండాలో ఇసుక టిప్పర్ ద్వారా అక్రమ రవాణా జరుగుతున్న సమాచారంతో పోలీసు బృందం మరియు రెవెన్యూ బృందం కలిపి కాజాపూర్ తాండాకు చేరుకొనగా అక్కడ ధరావత్ జీవన్ అనే వ్యక్తి టిప్పర్ ద్వారా ఇసుక అక్రమ రవాణా చేస్తున్నట్టు గుర్తించి దాన్ని పట్టుకోవడం జరిగింది. సో దానిపై revenue inspector Shankarampet revenue inspector రాజు గారి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేయడం జరిగింది. అదేవిధంగా ఎవరైనా ఇస్ అక్రమ ఇసుక రవాణా కానీ మట్టి రవాణా కానీ ఎలాంటి అనుమతులు లేకుండా చేసినట్లయితే వాటిపై వారిపై చట్టరీత్యా చర్య తీసుకోబడును. వారిపై వాల్టా చట్టం నమోదు చేసి కేసు నమోదు చేయబడును.
వనం రిసార్ట్ ప్రకృతి ఒడిలో ఒక అపురూప అనుభూతి. హైదరాబాద్ కు సమీపంలో ప్రకృతితో మమేకమయ్యే ఒక మైమర్పించే ప్రపంచం వనం రిసార్ట్. ఆకర్షణీయమైన స్విమ్మింగ్ పూల్, విశ్రాంతి కోసం ఉత్తమ స్థలం, లగ్జరీ రూమ్స్, నేచర్ టచ్ తో అందమైన వసతులు, సుందరమైన గార్డెన్స్, ఎటు చూసినా పచ్చదనం, ఇండోర్ మరియు అవుట్డోర్ గేమ్స్, కుటుంబమంతా ఆనందించే సమయం, విశాలమైన ఫోటోషూట్ స్పాట్స్. మీ స్పెషల్ మూమెంట్స్ ను మరింత అందంగా మలచండి. రుచికరమైన భోజనంతో రెస్టారెంట్. మీ కుటుంబం మరియు స్నేహితులతో కలిసి ఆహ్లాదకరమైన విహారం కోసం ఇప్పుడే బుక్ చేసుకోండి. వనం రిసార్ట్. ఒకసారి రండి, మళ్ళీ మళ్ళీ రావాలనిపిస్తుంది.